Audio Jungle. Audio Jungle.
Shri ధనమైసమ్మ అమ్మవారికి జై. ఈరోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి ఉత్సవాలలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ శుభములు కలగాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ప్రతి సంవత్సరము మన బీటీఎల్ టౌన్షిప్లోని మరి శ్రీ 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 ధనమైసమ్మ అమ్మవారి బోనాల పండుగ ఇక్కడ ఎంతో ఘనంగా జరుపుకుంటా ఉన్నాము. భక్తులందరూ కూడా ఇక్కడ పెద్ద ఉత్సాహంతో అందరూ వచ్చారు, పిల్ల పాపలతో అందరితో వచ్చారు. మరి ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరికీ వారి సమస్యలను, మరి కోరికలను అమ్మవారు అనుగ్రహించి తీరుస్తారని, అట్లాగే బీడిఎల్ వాసులు అయితేనేమి, బీడిఎల్ టౌన్షిప్ వాసులు, గ్రామ ప్రజలు, వాళ్ళు వాళ్ళు వాళ్ళందరి యొక్క వాళ్ళ కుటుంబంలో శుభములు కలగాలని, వాళ్ళ యొక్క కోరికలు నెరవేరాలని అమ్మవారిని ప్రార్థిస్తూ, అలాగే బీడిఎల్ ప్రగతి పథంలో నడవాలని, బీడిఎల్ సంస్థకు సరైన ఉత్పత్తి లక్ష్యాలు చేయడానికి కార్మికులకు అన్ని చోట్ల ఆరోగ్యం కలిగించాలని, అలాగే ఈ సంస్థకు ప్రాజెక్టులు ఆర్డర్లు రావాలని, ఈ సంస్థ ఇంకో ఉన్నత స్థాయికి చేరుకోవాలని, మరి అమ్మవారి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందని, అదేవిధంగా మరి అమ్మవారి వెలిసినప్పటి నుంచి మన బీడిఎల్ దినదినాభివృద్ధి చెందుతూ మరి మినిరత్న నుంచి నవరత్న దిశగా పరుగులు తీస్తా ఉంది ఈ అనుగ్రహం వల్ల, అమ్మవారి అనుగ్రహం వల్ల. అలాగే మన బీడిఎల్ టౌన్షిప్ వాసులు అయితేనేమి, చుట్టుపక్కల గ్రామాలు అయితేనేమి, లేకపోతే భారత వాసులు అయితేనేమి, గూడెం ప్రజలైతేనేమి, వాళ్ళందరి గ్రామ ప్రజల టౌన్షిప్ వాసుల సమస్యలు ఏవైతే ఉన్నాయో మరొకసారి అమ్మవారు మరి వాళ్ళ సమస్యలను తీర్చి వాళ్ళ కోరికలను నెరవేర్చి అనుగ్రహిస్తుందని అమ్మవారిని మరొకసారి ప్రార్థిస్తూ, మా అందరి ఇక్కడ వచ్చినటువంటి భక్తుల యొక్క కోరికలు నెరవేరాలని, నెరవేరాలని, వాళ్ళ కుటుంబంలో సుఖ సంతోషాలు విరజిల్లాలని ప్రార్థిస్తూ అమ్మవారికి ఈ సంవత్సరం కూడా అందరి అందరి ఆయురారోగ్యాలు ఉండాలని ఆశిస్తూ ప్రార్థిస్తూ అమ్మవారిని వేడుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరగడానికి భానువాసులైన నాయి బ్రాహ్మణ సోదరులు ఎంతో ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా చేస్తున్నారు. వారికి కూడా మరి అమ్మవారు అనుగ్రహించాలి. వారు ప్రతి సంవత్సరం రాబోయే సంవత్సరాలు కూడా ఇంకా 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 ఘనంగా జరిపే విధంగా వాళ్ళకు శక్తిని ఇవ్వాలని అమ్మ అమ్మవారిని కోరుతూ, వాళ్ళ జీవితాల్లో కూడా శుభములు కలగాలని ప్రార్థిస్తూ అమ్మవారిని ప్రార్థిస్తా ఉన్నాను.
సంఘం నుంచి బోనాల జాతర ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది కాబట్టి ఇక్కడ విచ్చేసినటువంటి భక్తులందరికీ శుభాకాంక్షలు. అట్లాగే అమ్మవారి కృప అందరిపైన ఉండాలని గత ముప్పై సంవత్సరాల నుంచి కమిటీ వాళ్ళు చేస్తున్నారు. అయితే ఒక ఆరు సంవత్సరాల నుంచి మన నాయి బ్రాహ్మణ సేవా సంఘం వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ఇట్టి జాతర ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. మాకు సహకరిస్తున్నటువంటి పెద్దలకు, అట్లాగే మిత్రులకు, సర్పంచ్ గారికి, ఎమ్మెల్యే గారికి, ఇంకా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే లోకల్ లీడర్స్ కానీ, మన బీడిఎల్ యూనియన్ వాళ్ళు కానీ అందరూ మనకు మన వెన్నంటే ఉండి సహకరిస్తున్నారు. వాళ్ళ ప్రోత్సాహంతో ముందుకు వెళ్తున్నాం కాబట్టి, అట్లాగే మన అమ్మవారు అందరికీ కృపా కటాక్షాలు అందిస్తున్నారు కాబట్టి అందరూ ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా ఇట్లా జరుపుతున్నటువంటి జాతరకు విచ్చేస్తున్నటువంటి ప్రజలందరికీ ధన్యవాదాలు. అట్లాగే నాయి బ్రాహ్మణ సేవా సంఘం సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద అని తేడా లేకుండా అన్నలకు, తమ్ముళ్లకు, ప్రతి ఒక్కరికి మన సోదరులందరికీ మన నాయి బ్రాహ్మణ సేవా సంఘం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే ప్రతి సంవత్సరం అందరూ సహకరిస్తున్నారు. మన మీడియా మిత్రులు కూడా ఎంతో సహకరిస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
గౌరవ సభ్యులు, మన నాయి బ్రాహ్మణ సంఘ సభ్యులకు ప్రతి ఏడాది జాతరకు మన సంఘం తరఫున ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు నిలబడి ప్రతి ఒక్కరు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, దానికంటే ముందు ఒక వారం రోజుల ముందు ప్రతి ఒక్కరు నిలబడి దుకాణాలు కానీ షాపులు కానీ ఏదైనా కానీ సొంత పనులు మానుకొని అమ్మవారి జాతరకు చాలా కష్టపడుతున్నారు. అన్నదమ్ములు చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు మన జాతర సక్సెస్ఫుల్ కావాలి, చేసుకోవాలి అనే ఉద్దేశంతో గత ఆరు ఏళ్ల నుంచి మన నాయి బ్రాహ్మణ సంఘానికి ఎప్పుడైతే గుడి వచ్చిందో అప్పటి నుంచి ప్రతి ఒక్కరు కష్టపడుకుంటూ ఈ రోజు ఈ స్థాయికి మేము ఎదిగాము. ఇంకా రాబోయే రోజులలో కూడా అమ్మ కృపా కటాక్షం ఉండాలని మేము అందరితో కోరుకొని ప్రతి ఒక్కరు టౌన్షిప్లో ఉన్న లీడర్లు కానీ, యూనియన్ వాళ్ళు కానీ, ఆఫీసర్స్ కానీ ప్రతి ఒక్కరు మాకు సహకరిస్తున్నారు. ప్రతి ఏడాది ఈ ప్రతి ఏడాది సహకరించుకుంటూ ప్రతి మేము కూడా గుడిని ఏ ఏదో ఒకటి డెవలప్ చేయాలి, మేము కూడా అందరి సహాయ సహకారాలు తీసుకొని ప్రతి ఒక్క గ్రామ పెద్దలు కూడా మాకు సహాయంగా నిలబడ్డారు. అలానే మేము కూడా వాళ్ళ సహాయాన్ని తీసుకుంటూ వాళ్ళ సలహాలు తీసుకుంటూ ముందు రాబోయే రోజులలో కూడా అమ్మవారి గుడి ఏదైతే ఉందో డెవలప్ ఇంకా చేయాలనే ఉద్దేశంతోనే మా పెద్దలు నిర్ణయం అని అనుకున్నాము. రాబోయే రోజులలో కూడా అమ్మవారి కృపా కటాక్షంతో మేము ముందుకు వెళ్ళాలని కోరుతున్నాము.
ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం అనేది మన బీడిఎల్ మరియు భానూరు గ్రామ పరిసరాల్లో ఉన్నటువంటి మన గ్రామ దేవత, ఆ గ్రామ దేవత యొక్క ఆశీస్సులు ఈ యొక్క భానూరు గ్రామ పైన కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఎంతో ఈ యొక్క దేవతను పూజించిన వాళ్ళందరికీ కూడా వాళ్ళ జీవితంలో ఎన్నో సకల సౌకర్యాలు అందుబాటులోకి వస్తున్నాయి. అట్లాగే మన బీడిఎల్ కంపెనీ ప- పైన కూడా అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఫలితంగా కూడా ఈ యొక్క చిన్న మొదలైన బీడిఎల్ కంపెనీ ఈరోజు మనం నవరత్న దిశగా వెళ్తున్నాము. ఈ యొక్క బీడిఎల్ అభివృద్ధి కూడా ముఖ్య కారణము ఈ ధనమైసమ్మ వారి ఆశీర్వాదాలు ఉండడం, మనం మన పైన ఉండడం ముఖ్య కారణం. అట్లాగే ఈరోజు కార్యక్రమాలు మార్నింగ్ బోనాల కార్యక్రమాలు జరిగాయి. అట్లాగే ఈరోజు సాయంత్రం ఘట్టాలు, అలాగే పలార బండి కూడా బీడిఎల్ టౌన్షిప్ నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి బీడిఎల్ వాసులు మరియు తొట్టెల కార్యక్రమం కూడా ఉంటుంది. బీడిఎల్ వాసులు, టౌన్షిప్ వాసులు మరియు అట్లాగే ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో సాయంత్రం నుండి కార్యక్రమం పాల్గొనాలి. మన యొక్క ఈ ధనమైసమ్మ మనందరి మీద ఆశీర్వాదాల నుంచి ఈ యొక్క బీడిఎల్ మరియు చుట్టుపక్కల చుట్టుపక్కల గ్రామాలందరినీ, ప్రజలందరినీ సకల సౌకర్యాలు, అష్టైశ్వర్యాలతో ఈ మనకు వారి యొక్క ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి ధనమైసమ్మ యొక్క జాతర శుభాకాంక్షలు. మరి అట్లాగే ఈ యొక్క బీడిఎల్ ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్ తరఫున మేము సెక్రటరీ మన సెక్రటరీగా మరియు ప్రెసిడెంట్ హైబల్లా గారి ఆధ్వర్యంలో ఈ యొక్క అమ్మవారి జాతరకు వచ్చేసాము. ఈ యొక్క కార్యక్రమం పాల్గొంటున్నాము. అమ్మవారి ఆశీర్వాదాలు మా యూనియన్ పైన కూడా ఉండాలని మరొకసారి కోరుకుంటూ జై ధనమైసమ్మ మాతా కీ, ధనమైసమ్మ మాతా కీ.
విచ్చేసినటువంటి ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్ అలాగే టీజేసీ మా విశ్వ వైస్ ప్రెసిడెంట్ శివ విష్ణువర్ధన్ రెడ్డి గారికి, పోచయ్య గారికి, రాములు గారికి, అందరికీ ఇక్కడ వచ్చిన భక్త జనానికి అందరికీ కూడా ధనమైసమ్మ పండగ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరము ఈ బోనాల పండుగ టౌన్షిప్లో బోనాల పండుగ ఘన ఘనంగా జరగడం జరపడం జరుగుతుంది. మా బానూరు సోదరులైనటువంటి నాయి బ్రాహ్మణ సోదరులు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరపాలని కోరుకుంటూ, రాబోయే రోజులలో వర్షాలు కూడా అధికంగా కురిసి ఇక్కడ పక్కన ఉన్నటువంటి పల్లెటూరు విలేజ్లన్నీ కూడా సుఖ సంతోషాలతోటి మా ప్రజలందరూ ఉండాలని కోరుకుంటూ, ప్రజలందరూ సస్యశ్యామలంగా ఉండాలని కోరుకుంటూ, అలాగే రాబోయే ఎలక్షన్లలో కూడా ధనమైసమ్మ కృప ఐఎన్టీయూసీ మీద ఉండాలని కోరుకుంటూ, మేము గెలిచిన తర్వాత ఏవైతే మన సోదరులు అడిగారో అది కూడా ఖచ్చితంగా నెరవేరుస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ ధనమైసమ్మ కృప కటాక్షాలు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు బోనాలు జరుపుకుంటున్నటువంటి భక్తులందరికీ, బీడిఎల్ వాసులకు, బానూరు వాసులకు మరియు అట్లాగే నాయి బ్రాహ్మణ సోదరులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అమ్మవారి ఆశీస్సులు అందరి ఉండాలని, ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు కలిగించాలని ప్రార్థిస్తూ, మళ్ళీ వచ్చే సంవత్సరం ఘనంగా చేయాలని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు కృతజ్ఞతలు తెలియజేస్తాను.